సిద్దిపేటలో హరీష్ అన్న ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో ఒక వ్యక్తి, ఆయన దేనికో చైర్మన్ ఏదో ఉన్నట్టున్నాడు. బిడ్డ, నువ్వు జాగ్రత్తగా గుర్తుంచుకో, ఇంకొకసారి కవితక్క మీద విమర్శలు చేసే ముందు మీ నాయకుల్ని అడిగి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడాలో అని చెప్పేసి గుర్తుంచుకో అని చెప్పి చెప్తా ఉన్నాం. తప్పులు, విమర్శలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ప్రెస్ మీట్లో ఆయన అనవసరంగా ముక్కు నేలకు రాయాలా లేకపోతే ఇంకోటి రాయాలా, ఇవ్యా మాట్లాడిపించేది హరీష్ అన్న మీ క్యాడర్తోని? మేము కూడా మిమ్మల్ని విచ్చలవిడిగా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టాలా? ఈ సాంప్రదాయం ఒక పద్ధతి అయిన ఆడపిల్ల మీద మీరు మాట్లాడియచ్చా? మెదక్కు దాంట్లో ఏదైతే ప్రెస్ మీట్ని వ్యక్తిని పెట్టినా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ వ్యక్తితో, మీ అనుచరుడైన ఆ వ్యక్తితో క్షమాపణలు చెప్పాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. లేకపోతే తీవ్రంగా ఉంటుంది అని హెచ్చరిస్తూ ఉన్నాం. అటువంటి ప్రెస్ మీట్లు ఒక ఆడపిల్ల మీద పెట్టించి మీరు సైలెంట్గా ఉండి తిట్టిపోయడము సంస్కారం అని చెప్పేసి అనుకుంటున్నారేమో, తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలన్నీ గమనిస్తూ ఉంటారని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.